ఇన్నాళ్ళు తండ్రిచాటు బిడ్డల్లా బావిలో కప్పల్లా పెరిగిన రామరాజు కొడుకులు ధీరజ్, సాగర్ పెళ్ళాలు వచ్చిన తర్వాత మారారు. తన తండ్రి చెప్పినట్టు వింటే రైస్ మిల్లులో జీవితాంతం మూటలు మోసుకుంటూ ఉండిపోవాలని ఎట్టకేలకు కళ్ళు తెరుచుకున్నారు. ఇన్నాళ్ళు రైస్ మిల్లు పనిచేస్తూ రామరాజుతో నానా మాటలు పడ్డ సాగర్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఆర్థికమైన ఇబ్బందులతో ధీరజ్కి మరింత భారం కాకూడదని అనుకున్న ప్రేమ తన చదువుని ఆపేయాలని అనుకోవడాన్ని పోయిన ఎపిసోడ్లో చూసాం. ఇప్పుడు ఎపిసోడ్లో ఏమైందంటే, నీకు ఆర్థిక ఇబ్బందులు ఏంటే, మా అందరికీ లక్షల్లో ఫీజులు కట్టి సాయం చేశావు, ఇప్పుడు నీకు డబ్బులకు లోటు రావటం ఏంటి, మీరు కోటీశ్వరులైతేను మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంటుంది ప్రేమ స్నేహితురాలు. దాంతో ప్రేమ అన్నిటికీ ఆశపడితే సరిపోదు కదే, మనదన్నది రాసి పెట్టి ఉండాలి కదా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది ప్రేమ. ఆ మాటల్ని ధీరజ్ వింటాడు. ప్రేమకి చదువంటే ఇష్టం ఉన్నా కూడా తనకి భారం కాకూడదని చదువుని ఆపేస్తుందని విషయాన్ని తెలుసుకుంటాడు ధీరజ్. ఆమె కళ్ళని గమనిస్తాడు. నా జీవితం గురించి చాలా కలలు కన్నాను. నా లైఫ్ మొత్తం తలకిందులైపోయింది. నా కలలన్నీ కన్నీళ్లుగా మారిపోయాయి. ఆ దేవుడు నా జీవితంలోకి ఎందుకు ఇలాంటి ఊహించని పరిస్థితులు తీసుకొచ్చాడో నాకు అర్థం కావడం లేదు. నా ఆశలన్నీ ఆశయాలు సమాధి అయిపోయాయి. నా జీవితమే రాజీ అయిపోయింది. నా కలల్ని ఆశల్ని చంపేసుకున్న ప్రాణం ఉన్న జీవోత్సవంలా బతకడం తప్పితే నాకంటూ జీవితమే లేకుండా పోయింది అంటూ ప్రేమ అనుకున్న మాటల్ని వింటాడు ధీరజ్. ప్రేమ కన్నీళ్లను చూసి ధీరజ్ కళ్ళు చెమ్మగిల్లుతాయి. ప్రేమ బాధను తీర్చేందుకు సిద్ధమవుతాడు. సైకిల్పై వెళ్తూ ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తనని నమ్మి వచ్చిన ప్రేమ కోసం ఏదైనా చేయాలని అనుకుంటాడు. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో నడిపోడు సాగర్ కూడా నర్మద ఆమె తండ్రి అన్న మాటలకు బాగా హర్ట్ అయి అదే ప్లేస్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని అయి ఉండి రైస్ మిల్లులో పనిచేసేవాడిని పెళ్లి చేసుకున్నాననే బాధ మా నాన్న కుదురుగా ఉండనీయడం లేదు. నా భర్త చేస్తున్న పని గురించి నేను ఎలా గర్వంగా చెప్పుకోగలను అంటూ నర్మద అడిగిన ప్రశ్నకి తలుచుకొని బాధపడుతూ ఉంటాడు సాగర్. ఇక అటు తమ్ముడు ఇటు అన్నయ్య వాళ్ళ వాళ్ళ బాధల్ని తలుచుకుంటూ ఒకరొకరు చూసుకుంటారు. రేయ్ చిన్నోడా, నువ్వెక్కడున్నావు ఏంట్రా అని సాగర్ అంటే, మరి నీ సంగతి ఏంటి, ఇక్కడున్నావు, దేని గురించి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు ధీరజ్. నేను ఆలోచిస్తున్నది నీకు ఎలా తెలుసురా అని అడుగుతాడు సాగర్. రే అన్నయ్య, నీ గురించి నాకు తెలియదా? నీకు రైస్ మిల్లు వదిలేసి రావాలంటే భయం, అలాంటిది ఇలా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నావంటే ఏదో బాధపడుతున్నావన్నట్టే కదరా.
విషయమేంటో చెప్పు అని అంటాడు ధీరజ్. దాంతో సాగర్ నిన్న నర్మద వాళ్ళ బర్త్డే అటు తనకి జరిగిన అవమానం మొత్తాన్ని చెప్తాడు. నర్మద అంత ప్రేమగా ఇచ్చిన వాచ్ని విసిరి కొట్టాడంట్రా, దారుణంగా అవమానించారు అని చెప్పి బాధపడతాడు సాగర్. దీంతో ధీరజ్ విసిరి కొట్టక వావ్ అద్భుతం అమోఘం అని అంటాడా ఏంటి? అసలు నీకు బుర్ర బుద్ధి ఉందారా? నాన్న ఎంత కోపంలో ఉన్నారో తెలిసి కూడా ఇలాంటి ఎక్స్ట్రాలు ఎందుకు అని అంటాడు. నర్మద హ్యాపీగా ఉంటుంది కదా అని తీసుకొని వెళ్ళారా అని సాగర్ అంటే, వదిన మన ఇంట్లో హ్యాపీగానే ఉంది కదా, కూతురు విషయంలో ఓ తండ్రిగా అంతకంటే ఆయనకి ఇంకేం కావాలి, అసలు ఏంటి మీ మా ప్రాబ్లం అని అడుగుతాడు ధీరజ్. వాళ్ళంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్, మీ అల్లుడు ఏం చేస్తున్నాడంటే రైస్ మిల్లులో పనిచేస్తున్నాడని చెప్పుకోవడానికి వాళ్ళకి అవమానంగా ఉందంటారా? పాపం నర్మద నాకు వాళ్ళ నాన్నకి మధ్య నలిగిపోతుంది. నర్మద అలా బాధపడుతుంటే కంటతడి పట్టుకుంటుంటే ప్రాణం పోతున్నట్టుగా ఉంది. తనని ఓదార్చుతూ నేను ఏడ్చేశానురా అని అంటాడు సాగర్. ఆ మాటతో ధీరజ్ వదిన వాళ్ళ నాన్న కోపంలో అర్థం ఉంది, కొన్ని రోజులు పోతే ఆయన కోపంతో పాటు పరిస్థితులు సర్దుమణుగుతాయి అని అంటాడు. లేదురా చిన్నోడా, మా మామయ్యకి మాపై ఉన్న కోపం పోవాలన్నా నన్ను అల్లుడిగా స్వీకరించాలన్నా ఒకటే మార్గం, నేను గవర్నమెంట్ జాబ్ సాధించాలి అని అంటాడు సాగర్. ఆ మాటతో ధీరజ్ రే అన్నయ్య, అది అంత ఈజీ కాదురా, అది మార్కెట్లో దొరికే చాక్లెట్ కాదురా టక్కుమని తెచ్చేసుకోవడానికి అని అంటాడు. నేను డిగ్రీ చదివానురా, నేను తలుచుకుంటే గవర్నమెంట్ సాధించడం పెద్ద విషయం కాదు అని అంటాడు సాగర్. నీ తెలివి కాస్త కష్టమే కానీ వదిన సపోర్ట్ ఉంటే సాధించగలవు, కానీ నాన్నకి అడ్డంగా ఎప్పటికీ రైస్ మిల్లులోనే ఉంటానని అన్నావు కదరా, మరి అదెలా అని అడుగుతాడు ధీరజ్. నేను ఎప్పటికీ రైస్ మిల్లులోనే ఉంటే మా మావయ్య నన్ను రైస్ మిల్లులో పనోడిగానే చూస్తాడు తప్పితే అల్లుడుగా కాదు. కాబట్టి నేను కష్టపడి చదివి ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తాను. మా మామ మన ఇంటికి వచ్చి సాగర్ నా అల్లుడు అనేట్టు చేస్తాను అని అంటాడు సాగర్. సూపర్ రా అన్నయ్య, నువ్వు ఇంత పట్టుదల ఉన్నావంటే నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు. ఇంతకీ ఈ విషయం వదినకు చెప్పావా అని అడుగుతాడు. ధీరజ్ లేదురా, ఫస్ట్ నీకే చెప్తున్నా, నేను జాబ్ కొట్టాకే చెప్తా, నువ్వు ఈ విషయం ఎవరితోనూ చెప్పకు అని అంటాడు సాగర్. కలలో కూడా నోటి నుంచి బయటకు రాదు, నేను కూడా నీకో రహస్యం చెప్తాను, అది ఎవరితో చెప్పకు అని అంటాడు ధీరజ్. ప్రాణం పోయినా చెప్పను అని మాట ఇస్తాడు సాగర్. దాంతో ధీరజ్ ప్రేమ ఇక్కడ బిజినెస్ స్కూల్లో చదివి తరువాత లండన్ వెళ్ళి చదవాలనేది తన డ్రీమ్. కానీ నా కారణంగా ఆమె కల చెదిరిపోకూడదు. నేను చేసే ఈ డెలివరీ బాయ్ ఉద్యోగంతో ప్రేమను చదివించలేను. అందుకే పగలంతా డెలివరీ బాయ్గా చేస్తూ నైట్ టైం డ్రైవింగ్ చేద్దామనుకుంటున్నానురా అని అంటాడు ధీరజ్. ఆ మాటతో సాగర్, రై నీకేమైనా పిచ్చి పట్టిందా? పగలు రాత్రి పని చేస్తే నీ ఆరోగ్యం ఏం కావాలరా అని అంటాడు. నాకు నాకంటే ప్రేమ ఆశయాన్ని గెలిపించడమే ముఖ్యమన్నయ్య. నా వల్ల తన కళ్ళల్లో ప్రేమకి బాధపడే పరిస్థితి రాకూడదంటే నేను కష్టపడాల్సిందే అని అంటాడు ధీరజ్. ఆ మాట విని సాగర్, రేయ్ చిన్నోడా, నీలో ఎంత మార్పు వచ్చిందిరా, నువ్వు ఖచ్చితంగా ప్రేమ కలల్ని గెలిపిస్తావు అనే నమ్మకం నాకుంది. మన రహస్యాలు మనిద్దరికీ తప్ప మూడో కంటికి తెలియకూడదు అంటూ ఒకరి దగ్గర ఒకరు మాట తీసుకుంటారు సాగర్ ధీరజ్లు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత బాధపడుతున్న నర్మదని ఓదార్చే ప్రయత్నం చేస్తాడు సాగర్. భోజనం చేశావా అని అడుగుతాడు. నువ్వు తినకుండా నేనెలా తింటాను, అయినా నాకు ఆకలిగా లేదు, నీకు వడ్డిస్తా పద అని అంటుంది నర్మద. దాంతో సాగర్, నర్మద ఇంకా ఆ బాధలోనే ఉంది, నేను గవర్నమెంట్ జాబ్ చేస్తాననే విషయాన్ని నర్మదకి చెప్తా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ జాబ్ కొట్టే వరకు ఈ విషయం చెప్పకూడదనుకున్నా, మరెలా అని ఆలోచనలో పడ్డాడు అంటూ ధీరజ్ కూడా తన చదువు ముందుకు సాగటం లేదని దిగులుగా ఉన్న ప్రేమను ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. ఇక రేపటి ఎపిసోడ్లో కోపంలో ఉన్న జంటల్ని కౌగిలించుకునే కార్యక్రమాలన్నీ తెరతీస్తారులే.